ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు పాపభారం అంటూ ఏమి లేదు కానీ బ్రహ్మ కుమార్ కుమారీలని పిలిపించుకొని కూడా డిస్సర్వీస్ చేస్తున్నారంటే అది వంద రెట్ల పాపం తయారవుతుంది అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మనం పూర్తిగా పాస్ అవ్వాలంటే ప్రతి సబ్జెక్ట్ ద్వారా సేవకి నిమిత్తం అవ్వాలి. పాస్ విత్ అనరు అంటే గౌరవయుక్తంగా శిక్షలు లేకుండా పాస్ అవ్వటము. కేవలం పాస్ అవటం, కేవలం పాస్ అయితే ధర్మరాజపూర్లో శిక్షలు అనుభవిస్తారు అని బాబా అంటున్నారు. అంటే కేవలం పాస్ అవ్వడం కాదు అంటున్నారు, శిక్షలు లేకుండా ఉండాలి అంటున్నారు. అంటే గౌరవయుక్తంగా శిక్షలు లేకుండా పాస్ అవ్వటం. కేవలం పాస్ అయితే మాత్రం ధర్మరాజపూర్లో శిక్షలు అనుభవిస్తారు అంటున్నారు బాబా. పాస్ విత్ అనరు యొక్క అయ్యేవారు అనుభవించరు కదా. ప్రతి ఖజానా యొక్క బడ్జెట్ తయారు చేసుకోండి, అంటే వ్యర్థం చేయకండి. ప్రతి సెకను సంకల్పం స్వయం శక్తిశాలిగా అవటానికి లేదా విశ్వంలోని సర్వాత్మల పట్ల సేవార్థం ఉపయోగించండి. ప్రతి సెకను సంకల్పం స్వయం శక్తిశాలిగా అవ్వాలి అంటే బాబా ఏం చెప్తున్నారు ఇక్కడ? విశ్వంలోని సర్వాత్మల పట్ల సేవార్థంకి ఉపయోగించండి ఖజానాలన్నీ కూడా. ఆ వెనకటి జన్మలలో మిగిలిపోయిన కర్మల ఖాతా యొక్క భారం ఏం పెద్ద విషయం కాదు కానీ కానీ బ్రాహ్మణులుగా అయ్యి లేదా బ్రహ్మ కుమారి కుమారులుగా పిలువబడుతూ కూడా విశ్వ కళ్యాణకారి విశ్వ సేవదారుగా పిలువబడుతూ వికర్మలు లేదా వికర్మిలు చేసినట్లయితే వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. ఏంటి శిక్ష? పాపం. సంస్కారాలకి, స్వభావాలకి, బుద్ధి యొక్క అభిమానానికి, పేరు గౌరవం కావాలనే స్వార్థానికి, స్వయం యొక్క ప్రాప్తికి, నిర్లక్ష్యం స్వామర్థనానికి వశమైపోయి ఎంత భారాన్ని ఎత్తుకున్నారు?
బాబా పిల్లలుగా అయిన తర్వాత కూడా పేరు కోసం, ప్రతిష్ట కోసం, స్వార్థం కోసం, సోమరితనానికి వశమయ్యి ఎంత పాప భారాన్ని ఎత్తుకున్నారు అని బాబా అడుగుతున్నారు. సదా ఇదే ధ్యాస ఉంచుకోండి. జ్ఞాని ఆత్మలు సేవాదారులుగా అయ్యి బాబాకి డిస్సర్వీస్ చేసే పనులు కానీ వాతావరణం ఉత్పన్నం చేయడానికి నిమిత్తం కాకూడదు. ఎందుకంటే సర్వీస్ చేశారు కానీ ఒకసారి డిస్సర్వీస్ జరిగిందంటే అది పదిసార్లు చేసిన సర్వీస్ని సమాప్తి చేసేస్తుంది. ఎలాగైతే రబ్బర్ ద్వారా రాసినదంతా చెరిగిపోతుంది కదా, అదేవిధంగా నేను చాలా సేవ చేస్తున్నాను అనుకుంటారు కానీ ఖాతా అంతా ఖాళీ అయిపోతుంది. ఈ విధంగా అభిమానానికి వశమైన వారి గుర్తులు అని బాబా అంటున్నారు. అంటే దేహాభిమానానికి వశమయ్యి సేవలు చేసిన వారి గురించి అంటున్నారు బాబా. పేరు కోసం, ప్రతిష్ట కోసం, స్వార్థం కోసం, వ్యక్తుల కోసం, వస్తు వైభవాల కోసం, వీటి కోసం సేవ చేయడం, తోమలు సోమర్తనం, నిర్లక్ష్యం చేయడం, ఈ వీటి వల్ల అయితే మాత్రం సేవ చేస్తారు కానీ ఖాతా మాత్రం ఉండదు అంటున్నారు బాబా. ఈ విధంగా అభిమానానికి వశమైన గుర్తులు స్మృతిలో శక్తి లేదా ప్రాప్తి యొక్క అనుభవం అవ్వరు, లోపల సంతుష్టత ఉండదు. ప్రతి సమయం ఏదో ఒక పరిస్థితి ద్వారా వ్యక్తులు ప్రకృతి యొక్క వైభవాల ద్వారా స్థితి అలజడైపోతుంది. ప్రతి సమయం ఏదో ఒక పరిస్థితి ద్వారా వ్యక్తులు ప్రకృతి యొక్క వైభవాల ద్వారా స్థితి అలజడి అయిపోతుంది. కానీ పైకి ఎంత బాగా ఉంటారంటే ఇతరాత్మలు వారిని పరిశీలించలేని కారణంగా వారు చాలా సంతోషంగా ఉన్నట్లు మరియు మంచి పురుషార్థులని అనుకుంటారు. కానీ వారికి లోపల అంతా అలజడే. పైకి పేరు గౌరవం ఒక ఖాతా నిండుగా ఉంటుంది. పైకైతే పేరు గౌరవం గౌరవం ఒక ఖాతా అయితే నింపుగా ఉంటుంది, కానీ లోపల మాత్రం అలజడితో ఉంటుంది, సంతుష్టంగా ఉండరు అంటున్నారు బాబా. కానీ ఖజానాల అనుభూతుల యొక్క ఖాతా ఖాళీగా ఉంటాయి. ఇలాంటి ఆత్మ స్వయం విఘ్నాలకి వశమైపోయిన కారణంగా సేవలు విఘ్నరూపంగా అవుతుంది. ప్రతి సమయం బరువు పెరిగిపోతున్న కారణంగా అనేక రకాల మానసిక వ్యర్థ చింతనలు లేదా మానసిక అశాంతి ఇలా అనేక రోగాలు వస్తాయి.
బరువు ఉన్న కారణంగా పురుషార్థంలో తీవ్రంగా ముందుకి దొమకటం ఎలాగున్నా అసలు పరిగెత్తలేరు. గుహ విషయం ఏమిటంటే ఇటువంటి ఆత్మలు విఘ్న రూపం లేదా డిస్సర్వీస్కి నిమిత్తమయ్యి బాబాకు అర్పణ చేసిన తనువుని, మనసుని, ఈశ్వర సేవార్థం లభించిన ధనాన్ని వారి విఘ్నాల కారణంగా వ్యర్థం చేస్తున్నారు, అంటే సఫలత పొందటం లేదు అంటున్నారు బాబా. ఆ కారణంగా ఒకటికి వంద రెట్లు బరువు ఎక్కువ అవుతుంది. పాపాల యొక్క గుహగతిని మంచిగా తెలుసుకోండి. ధర్మరాజుపూర్లో వెళ్లే ముందు పరిశీలించుకోండి. పాపం మరియు పుణ్యం యొక్క ఖాతా ఎంత ఉంది, ఏం చేసుకోవాలి, స్వయం కోసం ఇప్పటి నుండి విశేష ప్లాన్ తయారు చేసుకోండి. అందరూ సంపన్నంగా అవ్వాలి అని శివ బాబా అనుకుంటారు. ప్రకృతి లేదా వాతావరణం సమయానుసారంగా తీవ్రంగా పనిచేస్తాయి. కనుక వాతావరణాన్ని అనుసరించి సంపాదన తీవ్ర వేగంగా జమ చేసుకోండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.